Hi friends, good morning. ఈరోజు shoulder and neck exercise చేద్దాం స్లోగా. మనం ఇప్పుడు ఉన్న మన సిద్ధాంతమే లైట్ వెయిట్ అండ్ స్లోగా చేద్దాం, ఓకేనా? చేసి దాన్ని క్లియర్గా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రాక్టికల్గా అది ఉపయోగపడుతుంది. ప్రతి స్టే షర్ట్లో కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. మిస్టేక్ లేకుండా మీరు ఎలా చేయాలనేది నేను చెప్తున్నాను. దయచేసి వీడియో ఫుల్గా చూడండి. మీరు వీడియో చూశాక లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీ లైక్ చేయండి, ఎందుకంటే ఇంకో నలుగురికి ఆ వీడియో వెళ్తుంది. ఓకే ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన shoulder ఎక్సర్సైజ్ మాట. ఫ్రంట్ shoulder ప్రెస్. ఒక రాడ్ తీసుకొని ఇటువైపు అటువైపు టెన్ టెన్ ప్లేట్స్ వేసుకొని స్లోగా మన ఫేస్ కింద నెక్ పైకి చిన్నది దించుకొని స్లోగా స్లోగా అలా workout చేయాలన్నమాట. ఫ్రంట్ చేసేటప్పుడు మనకి కోచింగ్ పెద్దగా అవసరం లేదు, ఎందుకంటే మనం ఫ్రంట్ క్లియర్గా మనకు కనబడుతుంది కాబట్టి దించేటప్పుడు. కానీ దించే విధానంలో జాగ్రత్తగా దించండి, ఎందుకంటే చేసే విధానం దించే విధానం కరెక్ట్. మనకి పెయిన్ వచ్చేదాకా, మజిల్ పెయిన్ వచ్చేంత వరకు చేస్తాం. అంటే minimum fifteen, twelve, ten or eight. Okay friends, ఇది ఫ్రంట్ చూడండి, ఫ్రంట్, ఇది ఫ్రంట్. సెకండ్ బ్యాక్ సైడ్ మాట shoulder ప్రెస్. దీనికి ఏంటంటే చాలా ఎంత వెయిట్ వేసినా సేమ్ వెయిటే సేమ్ రాడే. ఆయన మా గురువుగారు Murali, gym owner and coach. ఆయన చాలా జాగ్రత్త. మనకి వచ్చు అనే గర్వం ఎప్పుడు కూడా వద్దు. మనకి ఇది వచ్చు, లైట్ వెయిటే కదా ఎత్తేస్తామని చేయకండి, ఎందుకంటే మెడకు సంబంధించిన నరాలు పట్టేయడం కానీ వెన్నుపూస దెబ్బతినడం కానీ జరుగుతుంది. దయచేసి వినండి. మీకు నవ్వుగా ఉండొచ్చు, ఎదుటివాడు లైట్ వెయిట్ ఎత్తుతున్నామని అనొచ్చు, కానీ జాగ్రత్తగా చేయండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది నెక్, నెక్ ఫ్రంట్ అన్నమాట. రెండు వెయిట్లు, ఒక్కొక్క వెయిట్ టెన్ ఉంటుంది. స్లోగా మన షోల్డర్ని ఫుల్గా హ్యాండ్స్ అంతా పైకి పెట్టి వన్ సెకండ్ అక్కడ గ్రిప్పింగ్ ఆపి కిందకి మాట. ఓకేనా? ట్రాప్స్ ఉంటాయి అక్కడ చిన్న చిన్న. చూడండి, టీ షర్ట్ వేస్తే మీకు కొన్ని కొంతమందికి కటింగ్స్ వస్తాయి అన్నమాట పైన. ఒక లైక్ ప్రభాస్ గారికి కానీ రామ్ చరణ్ గారిని కానీ ఇంకా హీరోలు, ఎందుకంటే వాళ్ళ పేర్లు చెప్తున్నాను, మిగతా వాళ్ళ పేర్లు మీకు గబుక్కును గుర్తొచ్చేది వాళ్ళ పేర్లు అన్నమాట. ఇది సేమ్ నెక్కే బ్యాక్ సైడ్ అన్నమాట. అది కొంచెం అబ్జర్వ్ చేసుకోండి. సేమ్ వెయిట్ మీకు స్లోగా ఓన్లీ చూసారా, shoulder పైకి అలా లేపడమే, అంతేగాని మీరు ఇలా భుజాలు చేయడం కానీ చూడండి, స్లోగా చేసుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, లైట్ వెయిట్ చేయండి. ఎదుటి వాళ్ళ కామెంట్స్ని పట్టించుకోవద్దు, మీరు చేయండి. చూడండి,
ఇది టైప్ ఆఫ్ నెక్ ఎక్సర్సైజ్ అనమాట.
చూడండి, ఇది రోప్ తోటి మాట, పర్ఫెక్ట్గా పడుతుంది. అవన్నీ అయ్యాక ఇది రోప్ తోటి చాలా బాగా పడుతుంది. ప్రశాంతంగా మీరు మీరు ఏకాగ్రత చేయండి. ఎదుటి వాళ్ళని పట్టించుకోవద్దు, ఏ కామెంట్స్ని పట్టించుకోవద్దు. మీకు ఒక్క రోజులో ఏది రాదు. మిగతా వాళ్ళని పట్టించుకోకుండా మీరు ప్రాక్టీస్ మాత్రం రెగ్యులర్గా చేయండి. Okay friends, bye.